పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి ఎంత గొప్ప దేవుడు మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి క్షేమంగా ఇళ్ళకు చేర్చిన దేవా నీకు స్తోత్రములు. పిల్లలు తండ్రి అందరూ కూడా క్షేమంగా కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి తమ ఇళ్ళకు చేరి ఉన్నారు. దేవా నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఈ విధంగా మమ్మల్ని అనుదినం కాపాడుతున్న దేవా నీకు స్తోత్రములు. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మీరు మాకు తోడుగా ఉండి అన్ని విషయాలలో మీరు మమ్మల్ని నడిపించారు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును మరి మీ సన్నిధిలో మీ చేతులలో ఉంచినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మేము జయప్రదంగా మా ఉద్యోగ జీవితంలో ఈ దినాన్ని గడిపాము. ప్రభా, మాకు కావాల్సిన మంచి స్కిల్స్ను మీరు అనుగ్రహించారు. టీచర్లకైతే చక్కగా మాట్లాడే శక్తినిచ్చారు. మా ప్రభా తండ్రి, వారు చేయవలసిన ప్రతి పనిని చక్కగా చేయగలగడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మరి ఆఫీస్లో ఏ ఫీల్డ్లో ఎవరున్నా, డాక్టర్లు అయితే వాళ్ళ ఫీల్డ్లో ప్రతి ఒక్కరికి కూడా నాయన వారి వారి ఫీల్డ్లో మీరు వారికి తగిన స్కిల్స్ను అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రభా, ఈ దినం మరి మా యొక్క పనులు ముగించుకొని క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి చేరినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఈ దినము మీరు ఒక మంచి మాట మీరు మాకు సెలవిస్తున్నారు. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 21, 22 వచనముల ప్రకారము, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక అని దావీదు భక్తుడు ఎంతగానో తండ్రి చెప్తున్నాడు. మన ప్రాణము అంటూ మమ్ములను కూడా కలుపుకొని అతడు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే తండ్రి, అతని ప్రార్థనలన్నిటిలో కూడా మా జీవితం కూడా మిళితమై ఉంటుంది. మా జీవితాలలో మేము ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామో, ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నామో, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో, ఎలాంటి బలహీనతలకు మేము గురవుతున్నామో అవన్నీ కూడా అతడు తన కీర్తనల గ్రంథంలో రాసి ఉంటుండగా ప్రభానైనా ఈ యొక్క సమయంలో మేము కూడా మరి అతనితో కలిసి ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రార్థనా జీవితము మేము నిత్యము కలిగి ఉండడానికి మీరే కృప చూపించండి. మా ప్రభా, ఈ దినం నాయన ఈ రాత్రి తండ్రి ఈ సమయంలో మీరు మమ్మలను క్షేమంగా కాపాడినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి, మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము. మా ప్రాణము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నది. ప్రభా, నీవే మాకు సహాయకుడవు, నీవే మాకు కేడమునై ఉన్నావు. మేము నిన్ను అంగీకరించాము కనుక తండ్రి మీరు మాకెల్లప్పుడూ తోడుగా ఉన్నారు. తండ్రి, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, నీ కొరకు కనిపెట్టుచున్నాం తండ్రి. ప్రభా, ఈ మాట తండ్రి ఈ కీర్తనలో అనేక మార్లు దావీదు చెప్పాడు. మా ప్రభా, అవును తండ్రి, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము. ప్రభా, నీ కృప మాతో ఉన్నది. ఇదిగో తండ్రి, నీ కృప మా మీద ఉండునుగాక అని దావీదు చెప్తున్నాడు. ప్రభా, మా మీద నుండును గాక, నీ కృప మా మీద ఉండునుగాక, మా కుటుంబ సభ్యులు ఒక్కొక్కళ్ళ మీద ఉండునుగాక, మా ప్రియులు, మా బంధువులు ప్రతి ఒక్కరిపైన నీ కృప మెండుగా ఉండునుగాక. దేవా, నీ కృప కొరకు మేము కనిపెట్టుకొని ఉన్నాము. నీ కృప మా మీద నిలిచి ఉండునట్లుగా సహాయం చేయండి. మేము ఎప్పుడు దాన్ని పోగొట్టుకోకుండా తండ్రి మేము జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభా, ఈ లోకంలోనైనా పాపపు లోకంలో ఉన్నాము. ఎన్నిసార్లు తండ్రి మరి మేము శోధనలకు గురవుతున్నామో మేము ఎరుగము. ఎంతో భయంకరమైన స్థితిలోకి వెళ్తాము. అయినా తండ్రి తిరిగి మేము నీ సన్నిధికి వస్తున్నాము, తిరిగి నిన్ను ప్రార్థిస్తున్నాము, తిరిగి నిన్ను క్షమాపణ వేడుకుంటున్నాము. తండ్రి, మీరు తిరిగి మమ్మల్ని చేర్చుకుంటున్నారు. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మేము కుటుంబాలతో కలిసి సంతోషించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. అవును ప్రభా, కుటుంబాలలో మాకందరికీ కూడా నాయన సంతోషకరమైన కుటుంబాలు ఉన్నాయని నమ్ముతున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను. ఎవ్వరు కూడా నైనా మరి మనస్పర్ధలతో అశాంతితో ఉన్నటువంటి కుటుంబం కలగకుండా అందరూ కూడా సంతోషకరమైనటువంటి చక్కటి కుటుంబాన్ని కలిగి ఉండినట్లుగా మీరు కృప చూపించండి దేవా. ప్రభా నాయన, నీవు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. మాలో ఎలాంటి పాపంలో నా తప్పిదాలున్నా మేము ప్రార్థించేటప్పుడు ప్రభా మేము తప్పకుండానైనా నీ సన్నిధిలో మమ్ములను మా కుటుంబంలోని సభ్యులను ఒకరినొకరు క్షమించుకొని ప్రభా మేము ఎలాంటి కోపము మనస్తాపాలు మనసులో పెట్టుకోకుండా సంతోషంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఇంటికి వెళ్తున్నామంటే ఒక మంచి వాతావరణంలోనికి వెళ్తున్నామని, ఒక ప్రేమ అనురాగం కలిగినటువంటి వాతావరణంలోకి వెళ్తున్నామని సంతోషంతో వెళ్ళడానికి సహాయం చేయండి దేవా. మా ప్రభా, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు మా ఇంట్లో ఉంటే, మా కుటుంబంలో ఉంటే మా ఇంట్లో ఎల్లప్పుడూ సంతోషమే, ఎల్లప్పుడూ సమాధానమే. దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలోనైనా ఎవరైనా తండ్రి అనుకోకుండా యాక్సిడెంట్లో గురై ఉన్నట్లయితేనైనా అలాంటి కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. వారికి ఎలాంటి గాయాలు అయ్యాయో, ఎలాంటి భయంకరమైన గాయాలైనా మాకు తెలియదు, కానీ ప్రభా మీరు సమస్తము బాగు చేయగలిగిన శక్తిమంతుడు ప్రభా.
ఎవరైనా ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి గురై హాస్పిటల్స్లో ఉన్నట్లయితేనైనా అలాంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, హార్ట్ అటాక్లు, బ్రెయిన్ స్ట్రోక్లు, మరి పెరాలిటిక్ స్ట్రోక్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి ఆదరించి త్వరగా నాయన వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించి లేవనెత్తబట్టకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఈ దినం ఉద్యోగాలు పొందుకున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అందరూ కూడా చక్కటి జీవితం జీవించడానికి ఎలాంటి సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా వారి జీవితాన్ని గడుపుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వివాహం కుదిరినటువంటి ప్రతి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. ఆ కుటుంబంలో సంతోషం కలిగించినందుకు వందనాలు. మా ప్రభా తండ్రి, ఉత్సాహంతో వారు నూతనంగా తమ యొక్క కార్యాలు, శుభకార్యాలు ప్రారంభిస్తుంటుండగా ప్రభా వారికి మీరు తోడుగా ఉండి నాయన ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. సంతానం దొరికిందని, కలిగిందని ఈ దినము ప్రభా ఎవరైతేనైనా మంచి వార్తను విని ఉన్నారో అలాంటి కుటుంబాన్ని బట్టి కూడా నీకు ఎలా స్తోత్రములు తండ్రి. ప్రభానైనా సంతోషకరమైనటువంటి చక్కటి శిశువుని వారికి అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించండి ప్రభా. మరి గర్భస్థ కాలం అంతా కూడా చక్కటి ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాము. సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో నాయన మీరు చేస్తున్న అద్భుత కార్యాలను బట్టి మేము నిరంతరము నీకు స్తోత్రం చెల్లించేవారుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎప్పుడు కూడా నాయన మేము మర్చిపోకుండా ప్రభా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్న రీతిగా మేము ఏ ఉపకారమును కూడా మర్చిపోకుండా ప్రభా ఎల్లప్పుడూ కూడా నీ సన్నిధిలో కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అప్పుల బాధలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము, బాగు చేయండి, ఆ పరిస్థితిలో నుంచి బయటికి తీసుకురండి దేవా. ప్రభా మా తండ్రి, విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా అప్పులన్నీ కూడా తీరిపోవును గాక. ఎంతమంది నిద్ర పట్టని పరిస్థితిలో ఉన్నారు, నిద్ర లేమితో బాధపడుతున్నారు ప్రభానైనా దిగులు, కృంగుదల తండ్రి వాటితోనైనా ప్రభా ఉద్యోగంల కొరకు, ఆర్థిక పరిస్థితుల కొరకు, ప్రభా సంతానం కొరకు, వివాహ ప్రయత్నంలో చేస్తూ సఫలత కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు తప్పకుండా ఆదరించి వారికి తగిన సమయంలో మీరు సహాయం చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలను, దిక్కులేని వారిని తండ్రి, వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని మీరు దయతో సహాయం చేసి వారిని మరి వారికి మంచి పరిస్థితులను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తండి. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను లేవనెత్తండి. ఎంతమంది ప్రభానైనా మరి ల్యాండ్ సమస్యలకు, కోర్టు సమస్యలకు గురవుతూనైనా ఎంతగానో వేదన చెందుతుంటుండగా అలాంటి వారందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ రాత్రి వేళ ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను దీవించి క్షేమకరంగా వారి ప్రయాణాలను నడిపించండి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అప్రమత్తతతో వ్యవహరించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ పరిశుద్ధ రక్తమును వారి వాహనాలపై ప్రోక్షిస్తున్నాం తండ్రి. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను మా ప్రభా తండ్రి, ఇంకా అనేక మంది పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని దీవించి వారందరికీ కూడా సంపూర్ణంగా మీరు కావలసిన అప్రమత్తత అనుగ్రహించండి. కావలసిన కాపుదల, మీ కాపుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, సైనికులను దీవించండి. మా ప్రభా, వారు ఎంతగానోనైనా దేశం కొరకు మరి మేలుకొని మరి దేశాన్ని సంరక్షిస్తుంటుండగా ప్రభా మీరు వారికి కూడా కాపుదలగా ఉండమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను మీరు ఆదరించండి దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభా. ప్రభా మీరు మాట్లాడినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. వారి హృదయాలను తెరవండి నాయనా, వారి మనోనేత్రాలను తెరవండి దేవా. నీకే వందనములు ప్రభా. మా తండ్రి, భయంకరమైన వేదనాకరమైనటువంటి అడిక్షన్స్తో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఏ శ్రమలో విడుదల కలుగునుగాక. మా తండ్రి, వారి కొరకు ప్రార్థిస్తున్న కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారు ఎంతగా వేదన పడుతున్నారు, ఎంతగా బాధపడుతున్నారు దేవా, వారికి సహాయం చేయండి ప్రభా. వారికి వారి హృదయాలకు నైనా నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. త్వరగా వారందరూ కూడా నీ వైపుకు తిరిగితే కుటుంబంలో ఎంత సంతోషం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఏ వ్యక్తి అయినా మారు మనసు పొందితే మా ప్రభా తండ్రి పరలోకంలోనూ ఇహలోకంలోనూ ఎంతో సంతోషం కలుగుతుంది కదా. మా తండ్రి దేవా, దయించండి. ప్రతి ఒక్కరూ నీ వైపుకు తిరిగినట్లుగా సహాయం చేయండి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. మా ప్రభా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినం నాయన మరి మేము మా పనులలో మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడినారు. మేము ఏవైనా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా హాని తలపెట్టినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము ఎప్పుడు కూడా అలాంటి ఆలోచనలు ఇంకా చేయము. మా తండ్రి మమ్మల్ని క్షమించండి తండ్రి. ఇతరులను మేము వారిని కూడా క్షమాపణలు అడుగుతాము. అదేవిధంగా ఎవరైనా మా పట్ల మాకు విరోధంగా ఆలోచించి ఉన్నట్లయితే అలాంటి వాటిని మేము మనసులో పెట్టుకోకుండా ప్రభు వారిని క్షమిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మా మనసులో అలాంటి పగ ప్రతీకారాలు ఏమీ పెట్టుకోకుండా ఉంటాం తండ్రి దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి ప్రశాంతమైనటువంటి మనసు మాకు అనుగ్రహించండి. ప్రశాంతమైన జీవితం మాకు అనుగ్రహించండి. ప్రశాంతమైన నిద్ర మాకు అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతున్నారు. అలాంటి పరిస్థితులు ఎవరికీ లేకుండా సహాయం చేయండి. కొంతమందికి అయితే ప్రభా భయంకరమైన వ్యాధులు తండ్రి, ఆ బ్రెయిన్లో మరి ఎప్పుడూ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. దానివల్ల వారు నిద్రకు దూరమై బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అని ఒక భయంకరమైన వేదనాకరమైన బాధ వ్యాధులతో ఉన్నారు. మానసికమైనటువంటి వ్యాధి మా ప్రభా, ఆ వ్యాధి నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా. నాయన ఇప్పుడే వారందరూ కూడా స్వస్థపడి చక్కటి నిద్రను, ప్రశాంతమైన నిద్రను పొందుకుందురుగాక. మా ప్రభా తండ్రి, నీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ప్రశాంతతను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, రాత్రి నిద్రిస్తున్నప్పుడు మా శరీరంలను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను మీరు కావలిగా ఉంచుతున్నందుకే నీకు వందనములు. మా తండ్రి నాయన, రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మేము భయపడము. మా తండ్రి, నీవు మాకు తోడుగా ఉన్నావు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు. మాకు మంచి నిద్రనిస్తావు మా తండ్రి. మేము సంపూర్ణమైనటువంటి ప్రశాంతమైనటువంటి విశ్రాంతిని పొందుకుంటాము దేవా. మరి రాత్రి వేళ కలిగే ఆకస్మిక ప్రమాదం నుంచి మీరు తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి అంతయు మాకు మంచి నిద్రనిచ్చి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, రేపటి దినాన్ని మేము చేయబో కార్యములన్నీ కూడా నాయన జయప్రదంగా చేయడానికి మేము తలపెట్టుకున్న ప్రతి ఆలోచనను మీరు సఫలపరిచి చక్కగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.